వహించడానికి నువ్వు పనికిరావు. ఒక తెలుగు వ్యక్తికి భారతరత్న అవార్డు ఇస్తే నువ్వెందుకు దాని గురించి మాట్లాడవు? మేము ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని ఎప్పటి నుంచో కోరుతున్నాం, ఇంకా ఆయనకి భారతరత్న ఇవ్వాలా? అయినా సరే తెలుగు ప్రజల నుంచి భారతదేశానికి ప్రధానమంత్రి చేశాడని చంద్రబాబు నాయుడు గారు శుభాకాంక్షలు కూడా అందజేశారు. ప్రతి టీవీల్లో ప్రతి పేపర్లో వచ్చింది. నీకేంటి ఇబ్బంది? నీకు పివి నరసింహరావు గారికి శుభాకాంక్షలు తెలపడానికి ఏంటి నీకు ఇబ్బంది అని నిన్ను అడుగుతున్నాం. పివి నరసింహరావు గారు మా పార్టీ కాదు, కానీ తెలుగు ప్రజలందరికీ కావాల్సినటువంటి వ్యక్తి. తెలుగు ప్రజల కూడా ప్రధానమంత్రి చేసే కెపాసిటీ ఉందని తెలిపినటువంటి వ్యక్తి. మైనారిటీలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఫుల్లుగా ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి అపర మేధావి, ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఇవాళ మేము ఎందుకు పొగుడుతున్నాం? కాంగ్రెస్ పార్టీ అయినా సరే ఇవాళ మన్మోహన్ సింగ్ను కూడా రాజకీయాల్లో తీసుకొచ్చి ఆ రోజు అతని సేవలు తీసుకున్నటువంటి వ్యక్తి, అతని గురించి మాట్లాడడానికి నీకు నోరు రావట్లేదంటే ఎంతకంటే దుర్మార్గం వేరేది లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, నీ పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిపోయింది.
అనీఫు,
నీ పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిపోయి ఈరోజు పివి నరసింహరావు గారి గురించి కూడా మాట్లాడడానికి నీకు టైం లేకుండా, పోనీ నువ్వు మాట్లాడకపోతే మాట్లాడకపోయావు, నువ్వు ప్రెస్టేషన్లో ఉన్నావు, లోపల మోడీ గారు తిట్టారు క్లియర్గా కనబడుతుంది. నీ కారు ఎక్కకుండా సెక్యూరిటీ గార్డు కారు ఎక్కుతున్నావు.
లోగో సరిగ్గా పెట్టుకో వెళ్ళి. రావట్లేదా?
అది పక్కన పెడితే విజయసాయి రెడ్డి గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, పివి నరసింహరావు గారికి భారత భారతరత్న గురించి హర్షం వ్యక్తం చేయడానికి టీవీ ఛానల్ వారు అతన్ని అడిగితే విజయసాయి రెడ్డి చెప్తాడా? విజయసాయి రెడ్డి స్థాయి అంటే నా స్థాయి కాదు, విజయసాయి రెడ్డి స్థాయి అని పివి నరసింహరావు గారికి మరొక్కసారి అవమానం జరిగింది. వీళ్ళ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కడపలో ఆ రోజు ఆ రోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పివి నరసింహరావుతో మీటింగ్ పెడితే చెప్పులు ఇసిరించినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి. అంతకంటే దారుణమైన పరిస్థితి ఇవాళ వెళ్ళి లోగోలు పెట్టి ఆయన గురించి ఒక తెలుగువాడికి, అది చనిపోయిన వాడికి భారతరత్న ఇస్తే పోనీ బతికుండి నీకు అతనికి కక్షలు ఉన్నాయంటే ఓకే, ఆయన చనిపోయి ఏ లోకాన్ని ఉన్నాడు, ఆయన మీద కూడా కక్ష సాధింపు చేసే మనస్తత్వం గల జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు ఉన్నారంటే వీళ్ళని చీకొట్టాలి, ఓటు ద్వారా కాదు, అసలుకి ముందే లాగి తీసేయాల్సిన పరిస్థితి. ఏ పివి నరసింహరావు గారి గురించి రెండు మాటలు చెప్తే నీ సొమ్ము ఏమైనా పోయిందా? నువ్వు ఇసుకలో దోచుకున్న డబ్బులు ఏమైనా పోతాయా? నువ్వు మందులో దోచుకున్న డబ్బులు ఏమైనా పోతాయా? నువ్వు రాష్ట్రంలో దోచుకున్న భూములు ఏమైనా పోతాయా? పివి నరసింహరావు గారు లాంటి వ్యక్తులు ప్రధానమంత్రులు చిన్న మచ్చ కూడా లేకుండా చేసినటువంటి వ్యక్తి గురించి మాటలు చెప్పడానికే నువ్వు ఇబ్బంది పడితే ఇక ఓటు వేయకూడదని డిసైడ్ అయిపోయారు. అలాగే జగన్మోహన్ రెడ్డి చెమటలు పట్టి అక్కడికి వెళ్తూ అక్కడ నరేంద్ర మోడీ గారు ఏం వార్నింగ్ ఇచ్చారో ఏమో కానీ బయటకు వచ్చి ప్రెస్ స్టేషన్లో ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి అతని కారు ఎక్కకుండా సెక్యూరిటీ గార్డులు కారు ఎక్కుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి నీకు అసలుకి మెదడు ఉందా లేదా అనేది మాకు అర్థం కావట్లే. ఎవరైనా సరే మన కారు ఎక్కుతాం కానీ సెక్యూరిటీ గార్డు కారు ఎక్కుతాడా అంటే ఆఖరికి జగన్మోహన్ రెడ్డికి మైండ్ పోయి లోపల మోడీ గారు మరి ఏమన్నారో ఏమో కానీ ఆ దెబ్బకి మైండ్ పోయి బయటికి రావడే వచ్చి వేరే కారు ఎక్కడమే కాకుండా వేరే కారు ఎక్కుతుంటే సెక్యూరిటీ గార్డులు ఈ కారు కాదు బాబు, ఆ కారు నీది, నీకు మైండ్ దొబ్బింది అని వాళ్ళు దెబ్బలాడి పంపించారు సెక్యూరిటీ గార్డు. ఇంకొక విషయం ఏంటంటే భారతదేశానికి తొలి భారతదేశానికి తొలి తెలుగువాడు ప్రధానమంత్రి చేసినటువంటి వ్యక్తి పివి నరసింహరావు గారు. ఆయన కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అయినా ఆయనకి ఏ అన్ని పార్టీలు కూడా భారతదేశంలో ఆయన గౌరవంగా చూసేవాడు. అలాంటి గౌరవం గల వ్యక్తికి భారతరత్న ఇస్తే అందరూ దాన్ని హర్షాలు ఎల్లబుచ్చారు, శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన ఉన్నా లేకపోయినా వాళ్ళ పిల్లలకు చెప్పారు. చంద్రబాబు గారు నిజంగా నేను అడిగే సీట్లు కానీ పొత్తుల్లో పోతే చంద్రబాబు గారు మొట్టమొదటి నాతో మాట్లాడతాడు, ఎందుకంటే నాకు తెలుసు ఆయనకి మాకు ఉన్నటువంటి సంబంధం. అలాంటిది ఏం లేకుండా పేపర్లోనో లేదా
పార్టీ కాదంటే మీరు ఒప్పుకుంటారా?
చంద్రబాబు గారే నిర్ణయం తీసుకుని వస్తారు. అని నేను చెప్తున్నాను కదా, చంద్రబాబు గారి నిర్ణయాన్ని నేను వ్యతిరేకించను. చంద్రబాబు నాయుడు గారు నాకు దేవుడే. ఆయన వెంకటేశ్వర స్వామి అయితే నేను హనుమయ్యని, ఆయన శ్రీరాముడు అయితే నేను హనుమంతుడిని. శ్రీరాముడు మాట హనుమంతుడు ఎదురుస్తాడా? లేకపోతే వెంకటేశ్వర స్వామి మాట హనుమయ్య ఎదురుస్తాడా? చంద్రబాబు నాయుడు గారికి ఎదురు తిరగడమో, ఎదురు చెప్పడమో, బ్లాక్మెయిలింగ్ చేయడమో అంటే కొంతమంది చేస్తారు. పాప ఆయన మంచితనాన్ని చూసి అది కూడా చెప్పారు నేను మొన్న. ఈ రాష్ట్రంలో ఎవరికన్నా ఎక్కడన్నా ఎందుకైనా ఎలాగైనా టికెట్లు రాని పక్షంలో ఆయన్ని ఎవరన్నా మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. అందులో ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో నేను ఇక్కడ ఉంటున్నాను కాబట్టి ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఎవరైనా ఏదైనా ఇబ్బంది కలిగి రాకపోతే మాత్రం ఆయన మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు.
ఎవరు ఉన్నారండి అలాంటి వాళ్ళు ఇక్కడ?
చెప్తున్నా తమ్ముడు, నేను చెప్పేది ఏంటంటే నా లైన్ అది, నా లైను చంద్రబాబు గారి లైను. నేను చంద్రబాబు గారు చంద్రబాబు గారి కుటుంబం బాగుండాలని కోరుకునే లైన్ తప్ప నాకు వేరే లైన్ లేదు. ఒకవేళ నిజంగా అలాంటిది ఏదన్నా జరిగితే నేను దాన్ని ఆపుతాను తప్ప చంద్రబాబు గారిని విమర్శలు చేస్తే జగన్మోహన్ రెడ్డి మీద లేక ఆరి మీద లేక చేసి ఈ పార్టీలు ఎవరన్నా చేస్తే ఊరుకుంటాననుకుంటున్నారేమో, అసలు ఆ సమస్య లేదు. నేను చెప్తున్నా అది. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటన చేశాడు.
శివాజీ గారు నన్ను తీయక.
చంద్రబాబు నాయుడు గారు చాలా తర్వాత ఢిల్లీ పర్యటన చేసిన మరుసటి రోజే ఆగమేఘాల మీద ఢిల్లీ పరిగెత్తాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు పుడుతుంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ, అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి టికెట్లేమో ఫుల్లు, ఇక్కడ వైసీపీ టికెట్లేమో నిల్లు. తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తున్నటువంటి నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి పది మంది అభ్యర్థులు నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి అన్నారు. వైసీపీ ఎవరైతే టికెట్ రాలేదో, టికెట్ రాకపోతే చూడండి బయటకు వచ్చి గోలగోల చేస్తారు, అలరాపం చేస్తారు. టికెట్ రానోడు అమ్మాయా అనుకుంటున్నాడు. అంటే అట్టర్ ఫ్లాప్ సినిమా వైసీపీ. ఉదాహరణకి యాత్ర అనే సినిమా వచ్చింది.
రెండు వేల పంతొమ్మిది ముందు ఏ మాటకు ఆ మాట కొద్దో గొప్ప జనాలు దాన్ని ఆదరించారు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలంటే ఇప్పుడు యాత్ర టూ అని ఒక సినిమా వచ్చింది. జనాలు యాత్ర టూకి ఎన్నో లేరు, ఎక్కడే తెలిపోయింది నీకు. యాత్ర సినిమాకేమో ఆ రోజు జనం ఉన్నారు, యాత్ర టూకి జనం లేరు. అంటే ప్రజలు డిసైడ్ అయిపోయారు, ఇక జగన్మోహన్ రెడ్డికి ఓటు అనేది మనం వేయకూడదు. ఒక్క